ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా జగన్మోహన్ రెడ్డి ఏకంగా ప్రజల ఆస్తుల్ని దోచేయడానికి ప్రయత్నిస్తున్నారంటూ ఇదే ఎన్నికల ప్రధాన అంశంగా ఇటీవల తెలుగుదేశం పార్టీ జనసేన మారుస్తూ ఈ అంశం ఆధారంగానే వైసీపీని ఓడించాలి అన్నంత స్థాయిలో ప్రచారం చేస్తున్నాయి. అయితే తెలుగుదేశం పార్టీ పూర్తిగా ప్రజల్ని మోసం చేస్తోంది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. ఇదే బిల్లుకు సంబంధించి 2019 జూలై 29న ap assembly సాక్షిగా తెలుగుదేశం పార్టీ ఈ బిల్లును స్వాగతించింది. తెలుగుదేశం పార్టీ తరఫున పయ్యావుల కేశవ్ ప్రసంగించారు. ఇది ఒక గొప్ప ఆశయం అంటూ మాట్లాడారు. చాలా అంశాలు చెప్పారు. ఒకసారి ఆయన ఏం మాట్లాడారు ఆ రోజు అసెంబ్లీలో అన్నది చూస్తే ప్రజలకు తెలుగుదేశం పార్టీ ఏ విధంగా డబుల్ స్టాండర్డ్స్ను ఫాలో అవుతుంది అన్నది క్లారిటీ వస్తుంది.
బిల్లు తప్పకుండా ఒక పాజిటివ్ డైరెక్షన్ వెళ్ళేటువంటి బిల్లు అధ్యక్ష. తప్పకుండా ఈ బిల్లును మేము ఆమోదిస్తున్నాం. మంత్రి గారు చెప్పినట్టు వారు లక్ష్యాన్ని చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. ఇవాళ భూమి కొనాలంటే భయపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అది నిజమైనటువంటి టైటిల్, డిస్ప్యూటెడ్ టైటిల్ అనేటువంటిది. ఈ పరిస్థితుల్లో ఈ బిల్లు రావాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది భారతదేశ ప్రభుత్వం కూడా గుర్తించింది అధ్యక్ష. మంత్రి గారు మాట్లాడుతూ ఇట్లాంటిది ఎక్కడైనా ఉందా లేదా ఇట్లాంటి ప్రాజెక్ట్ అనేటువంటి చెప్పారు అధ్యక్ష. ఇది మన దేశానికి కొత్త కావచ్చు, కానీ ఇది 1858వ సంవత్సరంలోనే ఆస్ట్రేలియాలో ఉంది అధ్యక్ష. దాదాపు 150 సంవత్సరాల క్రితమే ఆస్ట్రేలియాలో ఉంది. దాని తర్వాత చాలా దేశాలు దీన్ని ఇంప్లిమెంట్ చేసే, మన దేశంలో కూడా రాజస్థాన్లో 2016లో land title act, ఇదే యాక్ట్ దాదాపు సిమిలర్ గా ఉన్నటువంటి యాక్ట్ ని రాజస్థాన్ కూడా పాస్ చేసింది అధ్యక్ష. ప్రాక్టికల్ గా ఇంప్లిమెంటేషన్ లేక ఇంకా వాళ్ళు కూడా పోయినట్టుగా కనపడడం లేదు అధ్యక్ష. ఆశయాలు మాత్రం చాలా గొప్ప ఆశయాలు అధ్యక్ష. ఆచరణలో ఈ ప్రభుత్వం కాదు అధ్యక్ష, ఎవరు చేపట్టినా కూడా చాలా సమస్యలతో కూడుకున్నటువంటిది, చాలా కాంప్లికేషన్ తో కూడుకున్నటువంటిది. అనేక చిక్కుల్ని తొలగించే ముందు ఈ ప్రభుత్వానికి చాలా టైం కూడా పడుతుంది అధ్యక్ష. దాంట్లో ఇది ఏమాత్రం కూడా అనుమానం లేదు. బట్ ఇది ఒక పాజిటివ్ హోప్ గానే చూడాల్సినటువంటి తరుణం. ఒక పేద రైతుకో, ఒక సామాన్య కుటుంబీకుడికో ఒక క్లియర్ టైటిల్ తన దగ్గర డబ్బుంటే నిర్భయంగా వెళ్ళి కొనేటువంటి పరిస్థితిని కనిపించే దిశగా ఈ బిల్ అనేటువంటిది భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. ఇది 2 ఏళ్లలో అవుతుందా, 4 ఏళ్లు పడుతుందా, 5 ఏళ్లు పడుతుందా అనేటువంటిది పక్కన పెడితే తప్పకుండా ఇది ఒక పాజిటివ్ డైరెక్షన్ లో వెళ్ళేటువంటి బిల్లు అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తుంది అధ్యక్ష. సర్వే కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వం చేసే ఆలోచనలో ఉంది అనేటువంటిది కూడా నేను చూశాను అధ్యక్ష. చాలా మ్యామోత్ ఎక్సర్సైజ్ అధ్యక్ష. ఇంత రాష్ట్రాన్ని టోటల్ రీసర్వే చేయడం అని అంటే ఎప్పుడో 1900 ఎగ్జాక్ట్లీ 1900 సంవత్సరంలో ఈ ల్యాండ్ సర్వే రికార్డు క్రియేట్ చేయబడితే డిపార్ట్మెంట్ 1970కి కానీ మన దగ్గర అప్డేటెడ్ రికార్డ్స్ రాలేదు అధ్యక్ష. అంటే 70 సంవత్సరాల పాటు ఈ భూమిని సర్వే చేయడానికి పట్టినటువంటి టైంని మనం ఇవాళ 2 సంవత్సరాలు, అఫ్ కోర్స్ టెక్నాలజీ మన దగ్గర ఉంది, మ్యాన్ పవర్ ఉంది. డెఫినెట్లీ ఇది ఒక పాజిటివ్ డైరెక్షన్ లో వెళ్ళేటువంటి బిల్లే ఇది. దీనికి మేము మద్దతు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం అధ్యక్ష. Thank you.
Payyavula Keshav స్పష్టంగా చెప్పారు, ఇది ఒక బిల్లు, పాజిటివ్ బిల్లు. ఇది ఇక్కడే కాదు, ఆస్ట్రేలియాలో కూడా ఉంది, 150 సంవత్సరాల క్రితమే ఉంది. ఇలాంటి చట్టం ఉండాలి క్లీన్గా అని భారత ప్రభుత్వం కూడా ఇలాంటి చట్టం ఉండాలని గుర్తించింది. అందుకే రాజస్థాన్లో కూడా 2016లోనే తెచ్చారు.
ఏ వ్యక్తి అయినా సరే భూమి కొనాలంటే భయపడే పరిస్థితి ఉంది. అది మంచిదా లేకుంటే ఏమన్నా డిస్ప్యూట్ ఉందా అన్న భయం కూడా ఉంది. వీటన్నింటినీ తొలగించేలాగా ఒక క్లియర్ టైటిల్ తెస్తే చాలా గొప్పది, అదో పెద్ద ఆశయం అంటూ కూడా పయ్యావుల కేశవ్ మాట్లాడారు. ఇంకోటి కూడా చెప్పారు, దీన్ని అమలు చేసేందుకు టైం పట్టచ్చు, 2 ఏళ్ళు పట్టచ్చు, 5 ఏళ్ళు పట్టచ్చు, కానీ ఆశయం అయితే చాలా గొప్పది. ఈ ప్రయత్నంలో చాలా అడ్డంకులు వస్తాయి, చిక్కుముళ్ళు కూడా ఏర్పడతాయని పయ్యావుల కేశవే చెప్పారు. బహుశా తీరా ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీనే చిక్కులు సృష్టిస్తుంది టైం వస్తాయని పయ్యావుల కేశవ్ అనుకున్నారో ఏమో కానీ, మరి ఎవరు సమస్యలు సృష్టిస్తారని అనుకున్నారో కానీ ఈరోజు అదే జరుగుతుంది. పయ్యావుల కేశవ్ చెప్పినట్టుగానే ఒక గొప్ప ఆశయం ఉన్న మంచి బిల్లే అని పయ్యావుల కేశవ్ ఆ రోజు చెప్పారు. ఈరోజు అయితే తెలుగుదేశం పార్టీ దాన్ని వ్యతిరేకించేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తుంది. కంప్లీట్గా ఇది ఒక పాజిటివ్ కోణంలో చూడాల్సిన బిల్లు. డబ్బులున్నవాడు ఎవరైనా ధైర్యంగా భూములు కొనేలాగా వ్యవహారం ఉండాలి. అలాంటి క్లీన్ టైటిల్ తెస్తే చాలా మంచిది అంటూ కూడా ఆ రోజు పవన్ కళ్యాణ్ పయ్యావుల కేశవ్ మాట్లాడారు. ఈ బిల్లుకు పూర్తిగా తాము మద్దతు ఇస్తున్నామంటూ కూడా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి మొత్తం రాష్ట్రం మొత్తం 2 ఏళ్లలోనే సర్వే చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేసుకుంటే దాన్ని కూడా ప్రశంసించారు. చాలా ఏళ్ళు పట్టింది, 70 ఏళ్ళు పట్టింది. అలాంటిది ఇప్పుడు టెక్నాలజీ ఆధారంగా 2 ఏళ్లలో పూర్తి చేస్తున్నారంటే చాలా గొప్ప పని అంటూ కూడా ఆ రోజు మాట్లాడారు 2019 జూలై 29న. ఇప్పుడు మాత్రం తీరా ఎన్నికలకు వచ్చేసరికి మొత్తం యూటర్న్ తీసుకుని అసలు ఆ బిల్లే ఒక పెద్ద పనికిమాలిన బిల్లు, మొత్తం రాష్ట్రంలోని ప్రజల ఆస్తులు అన్నిటికీ రక్షణ లేకుండా పోతుంది అన్నట్టు మాట్లాడారు. ఆ రోజేమో ఆస్ట్రేలియాలో 150 ఏళ్ల క్రితమే ఉంది, అనేక దేశాలు కూడా అడాప్ట్ చేసుకున్నాయి, భారత ప్రభుత్వం కూడా గుర్తించింది, కర్ణాటకలో ఉంది, రాజస్థాన్లో కూడా ఇలాంటి ప్రయత్నం జరిగింది అని చెప్తున్నారు పయ్యావుల కేశవ్. ఇది తెలుగుదేశం పార్టీ చేస్తోంది. ఆ రోజేమో సమర్థించి ఈ రోజేమో ప్రజల్ని పూర్తిగా తప్పుదారి పట్టించేలాగా జగన్మోహన్ రెడ్డిని ఈ విషయంలో టార్గెట్ చేస్తున్నారు. మరి పయ్యావుల కేశవ్ ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తారు?